మోకాలు మార్పిడి శస్త్రచికిత్సలో నెల్లూరులోని అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ వంద శాతం సురక్షితమైన సిరామిక్ ఇంప్లాంట్స్ను అందుబాటులోకి తీసుకొచ్చిందని hospital senior consultant joint replacement and arthroscopy surgeon doctor Madan Mohan Reddy తెలిపారు. హాస్పిటల్ కార్యాలయంలో ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ పమ్మి కార్తీక్ రెడ్డి తదితరులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మోకాలు మార్పిడి శస్త్రచికిత్సల్లో అమర్చే ఇంప్లాంట్స్ గోల్డ్, సిల్వర్ ఇంప్లాంట్స్ స్థానంలో సిరామిక్ ఇంప్లాంట్స్ను అందుబాటులోకి తీసుకొచ్చిందన్నారు. సిరామిక్ ఇంప్లాంట్స్ వంద శాతం సురక్షితమైందని, ఇన్ఫెక్షన్లకు గురికాదని తెలిపారు. వంద శాతం సురక్షితమైన సిరామిక్ ఇంప్లాంట్స్ను మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలు చేసుకుని రోగులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
సెరామిక్ నీ రిప్లేస్మెంట్ వచ్చేసి ఇప్పటి వరకు చెన్నై అపోలో హాస్పిటల్లో ఫస్ట్ టైం చేయడం జరిగింది. ఇప్పటి వరకు టూ ఆపరేషన్ చేసాము. Both the patients are very happy. So ఎందుకు ఈ కొత్త ఇంప్లాంట్ యూజ్ చేయాల్సి వచ్చిందంటే, యూజువల్గా వచ్చేసి నీ రిప్లేస్మెంట్ అయిన తర్వాత పేషెంట్స్ వచ్చేసి కొంత పెయిన్, కొంచెం టచ్ చేస్తే వేడిగా ఉండడం, కొంచెం నొప్పి ఉండడం, ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉంటుంది. అదే సెరామిక్ నీలో అది ఉండదు ఒకటి. రెండోది వచ్చేసి అరుగుదల అనేది మినిమం మినిమం అరుగుదల ఉంటుంది కాబట్టి this operation will last at least for thirty years, thirty to thirty five years, which means revision operation చేయాల్సిన అవసరం లేదు. That is a biggest advantage. Number three, blood loss తక్కువ, పెయిన్ అసలు ఉండదు. That is biggest advantage. So నా ఉద్దేశం ఏంటంటే, మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ కామన్ మ్యాన్కి రీచ్ అయితే ఎక్కువ మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు.
నేను డాక్టర్ ప్రవీణ్ నేను doctor Praveen, associate consultant, Greams Road and Nellore Apollo Hospitals.
ఇంకా five minutes five minutes
ఇప్పుడు సెరామిక్ టీకేఆర్ ఇప్పుడు రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సార్ చెప్పినట్టు the revision rates are very less in ceramic T K R. ఇంకొకటి, it is మన సాఫ్ట్ టిష్యూలో it goes very smoothly. The knee joint gliding surfaces also are very smooth in ceramic total knee replacement. So ఈ technology, we request all the common people to utilize this and get benefited uh, from this technology.
Uh, Doctor Aditya Kumar from uh, Associate Consultant from uh, Chennai Greams Road and Nellore. As Karthik గారు చెప్పినట్టు, ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేసిన టెక్నాలజీ ఇండియాకి ఇప్పుడే వచ్చింది. చెన్నైలో ఈ మధ్య పర్ఫామ్ చేయడం జరిగింది. దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఆయన చెప్పినట్టు అరుగుదల అనేది చాలా తక్కువ అండ్ లైఫ్ టైం కూడా once in a life time surgery లాగా మిగిలిపోతుంది. Revision rates are very very less in this. So ఆల్మోస్ట్ జీరో అని చెప్పచ్చు the revision rates for the ceramic knee replacement. So Nellore ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని నేను మనవి చేస్తున్నాను.
ఈ సిరామిక్ అనేది కంప్లీట్లీ మెటల్ ఫ్రీ. ప్రపంచంలో వచ్చేసరికి మనం మోకాల ఆపరేషన్ వచ్చేసరికి ఆల్రెడీ చాలా సక్సెస్ఫుల్ ప్రొసీజర్ చేసిన వాళ్ళకి చాలా లాంగ్ టర్మ్ రిజల్ట్స్, అంటే పదిహేను సంవత్సరాల పైనే వాళ్ళు చాలా బాగుంటున్నారు. కానీ మనకి రివిజన్ రేట్స్ చూసుకున్నట్లయితే పదిహేను సంవత్సరాల తర్వాత కొంతమందికి మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తూ ఉందండి, సర్జరీ అంతా బాగా అయినా కానీ. సో అది ఏ కారణం చేతనా అని పరిశోధన చేసిన తర్వాత మెటల్ ఎలర్జీ ఒకటి, మెటల్ రియాక్షన్ ఒకటి, ఇది కారణం అన్నమాట. ఇది లాంగ్ టర్మ్ ఫెయిల్యూర్కి పదిహేను సంవత్సరాల తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత ఎందుకు ఫెయిల్ అవుతున్నాయని. సో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేదానికి మెయిన్గా తీసుకొచ్చినదే ఈ సిరామిక్. ఇది కంప్లీట్లీ మెటల్ ఫ్రీ, మెటల్ అనేదే ఉండదు కంప్లీట్గా. సో దానివల్ల అడ్వాంటేజ్ వచ్చేసరికి ఈ మెటల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమీ లేకుండా థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ దాకా వస్తుందని మనం గ్యారంటీగా చెప్పవచ్చు దీని ద్వారా. ఇంకొకటి, ఈ మోకాల ఆపరేషన్ అనేది ఒక కృత్రిమ జాయింట్. అది వేర్ అండ్ టేర్కి, ఈ ఎరోజన్స్కి, వీటన్నిటికీ ఇది వచ్చేసరికి డ్యూరబిలిటీ చాలా ఎక్కువ ఈ సిరామిక్లో, అంటే మన్నిక అనేది చాలా ఎక్కువ. ఇంకొకటి టఫ్గా ఉంటుంది.
Life time operation.
ఇంకొకటి న్యాచురల్ నీ మూమెంట్ అనేది ఉంటుంది. అంటే ఆపరేషన్ చెయ్యని కాలు మూమెంట్ కానీ ఎలా ఫీల్ అవుతుందో న్యాచురల్గా. చాలామంది మోకాలు ఆపరేషన్ చేసిన వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు న్యాచురల్గా లేదు అని. బట్ ఈ సిరామిక్ ఇంప్లాంట్స్తో వచ్చేసరికి చాలా న్యాచురల్ మూమెంట్ అనేది ఉంటుందన్నమాట. ఈ మెయిన్ అడ్వాంటేజెస్ వచ్చేసరి ఇవి. ప్రపంచంలో వచ్చేసరికి కంప్లీట్గా సిరామిక్ నీ నీ ఇంప్లాంట్స్ చేసే కంపెనీ ఒకటే ఒకటి జర్మన్ కంపెనీ.
ఇండియాలో వచ్చేసి first time
ఇండియాలో వచ్చేసరికి మనం ఫస్ట్ టైం ఇది చేయడం జరిగింది అపోలో హాస్పిటల్స్లో.
cobalt chrome was first material. Cobalt క్రోమ్తో పోలిస్తే గోల్డ్ వచ్చేసి సిక్స్ టైమ్స్ టఫర్, ఆక్సినియం వచ్చేసి eight times tougher, this one is ten times tougher. That way.
Srinivasan, consultant anesthetist, Apollo Hospital, Greams Road, uh, Chennai and Nellore. Uh, so the anesthetic technique what I follow for these procedures is uh, low dose spinal anesthesia with continuous saphenous nerve block. The advantages of this technique is the advantages of this uh, technique is uh, number one, uh, two hours immediately after the surgery they can walk, and number two, uh, they can have the <coughs> they can have normal food two hours after the surgery.
Slow, slow, slow.
And uh, urinary catheter uh, we will avoid because of the nerve block, so the chances of infection is very less. So we are making the patient walk two three hours immediately after the surgery without any pain. Uh, this is the advantages of this surgery.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.